ఏ లోడర్ బిడ్డ తమ్ముడు రండి. ఏ లోడర్ బిడ్డ.
రైట్.
ఓకేనా? పట్టుకోమ్మా, మంచిగా పట్టుకో.
అరే వాడి కిలోమీటర్ ఒకటి.
స్కూల్ దొరకపోతున్నా అనుకుంటున్నారు.
పెన్సిల్ కూడా ఇస్తారా?
పదమూడవ వాళ్ళ సూరుస్వామి చిన్న పిల్లలకు బుక్కులు, కాపీలు స్కూల్కు పోనీకి అన్ని పంపిణీ చేస్తున్నాడు. చాలా సంతోషంగా ఉంది. దానికి అప్పకు మేము గల్లిగా రుణపడి ఉంటాం.
ఇంకో బుక్ ఇరా.
సేవలు చేయాలి. మాకు బుక్కులు, పిల్లలకు పెన్నులు, బ్యాగులు అన్నీ ఇస్తున్నాడు అప్ప. మాకు ఇట్లా మంచిగా చేయాలి ఇంకా సేవలు అప్ప.
స్కూల్ పోతారు ఇక రేపటి నుంచి.
ఇస్తున్నాడు పదమూడో వార్డుల మంచిగానే చేస్తుండు స్కూల్ పిల్లల గురించి.
ఇక్కడ అక్కడ
ఇక్కడ చూడు.
పోయి ఇది పట్టుకో నువ్వు.
స్కూల్ కోవాలి ఇప్పుడే. ఏయ్.
పోతాడు దేవ దేవ.
జై శ్రీరామ్. నేను నా పేరు సుజిత్ కుమార్ స్వామి. నేను పదమూడవ వార్డులో నేను పురోహితం చేస్తుంటాను. అలాగే ఇట్లాంటి సంఘ సేవలు చేసుకుంటూ అక్కడక్కడ పిల్లలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకు కానీ అలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాను. ఇంతకుముందు కూడా హైదరాబాద్లో సాయి ఆదర్శ ఫౌండేషన్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి అన్నదాన కార్యక్రమాలు, అలాగే బట్టలు, తర్వాత స్కూల్ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, తర్వాత వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కావాలన్నా చేస్తుంటాను. అలాగే ఈ సంవత్సరం ఈ పదమూడో వార్డులో కొంతమంది పిల్లలు వాళ్ళకి చదువుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. అలాంటి దాంట్లో ఏదో ఉడతా సహాయంలాగా నాకు తోచినట్టుగా స్కూల్ పిల్లలకు బ్యాగ్స్, అలాగే బుక్స్, పెన్సిల్స్, పెన్నులు ఇవ్వడం జరిగింది. కనుక ఇలాంటివి ఇక ముందు చేయాలనే సంకల్పం నాలో కలిగింది. కనుక చేయాలని నిశ్చయించుకున్నాను. ఇక ముందు కూడా చేస్తుంటాను. కనుక నాకు ఇలా మా పదమూడవ వార్డులో ప్రజలందరూ కూడా నాకు మంచి ఇలా బుక్స్ ఇస్తే మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పడం, అలాగే మాకు కూడా చాలా సంతోషం కలిగింది. కనుక నేను ఇలాగే చేస్తుంటాను. నాకు ఇదే కాదు, ఎవరైనా అనాథ పిల్లలకు కానీ లేదా ఏదన్నా ఆర్థిక సాయంలో కానీ అలా తోడ్పడుతూ చేస్తూ ఉంటాను. కనుక అందరూ కూడా స ఈ యొక్క బుక్స్ తీసుకోవడమే కాదు, మంచిగా విద్య, ఉన్నత విద్యలను చదువుకోవాలని, వారికి ఉన్నత స్థాయిలో చదువులో, క్రీడల్లో కానీ ఎలాంటి కావాలన్నా తోచినట్టుగా నేను సహాయం చేయాలని నిశ్చయించుకొని ఈ సంఘ సేవలో పాల్గొనాలని నిశ్చయించుకున్నాను. కనుక మాకు మా పిల్లలు అందరూ కూడా ఈ యొక్క పదమూడవ వార్డులో మాకు పిల్లలు కానీ, జోగినాథ్ కానీ, తర్వాత గణేష్, అలా రామ్, ఇలాంటి పిల్లలు అందరూ కూడా ఇలా హిందూ ధర్మంలో పవన్ కుమార్ అని, అలాగే నరేష్, వీళ్ళందరూ కూడా నాకు సహకారం చేస్తున్నారు. వాళ్ళు కూడా నాకు సపోర్ట్గా ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేయన్నా బాగుంటుంది అంటే వాళ్ళతో పాటు కలిసి ఈరోజు మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి మన నరే ఆకుల నరేష్, అలాగే పవన్, జోగినాథ్, సాయి అని వీళ్ళందరూ కూడా నాకు సహకారం చేసి నిన్నటి నుంచి కూడా మేము గత త్రీ మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. కనుక ఈరోజు చివరిగా మూడో రోజు కనుక మేము ఈ బుక్స్ పంపిణీ చేసినాం మా వార్డులో. ఇక భగవత్ సంకల్పం ఆయన చల్లగా చూస్తే ఇక ముందు కూడా జోగిపేటలో మొత్తంలో కూడా నేను సహకారం చేస్తాను. వాళ్ళకి బుక్స్ కానీ ఎలాంటి అయినా కానీ నాకు తోచినట్టుగా సహాయం చేస్తానని మనసారా కోరుకుంటున్నా. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా నేను చేస్తానని అనుకుంటున్నాను. ఇలాంటి చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పేవాళ్ళు కూడా పెద్దవాళ్ళు మంచి వాళ్ళు కూడా నాకు ఇలా చేయడం మాకు సంతోషంగా ఉంది. మాకు కొంతమంది లేని పిల్లలు కూడా ఇలా బుక్స్ తీసుకొని కొత్త కొత్తదనే ఒక వాళ్ళకు సంతోషం ఉంటుంది. కొత్తదనాన్ని వాళ్ళకు ఎక్కువ ఆసక్తి కలుగుతుంది. ఏదైనా చూడండి, మన చిన్నప్పుడు మనము స్కూల్కి వెళ్తే మా నాన్న బుక్స్ తెచ్చాడు అనగానే, బ్యాగ్ తెచ్చాడు అనగానే సంతోషాన్ని గంతులు వేసుకుంటూ పోతాం. అలాగే వాళ్ళకు కొత్తదనాన్ని ఇస్తే వాళ్ళకు కూడా కొంచెం పిల్లలకు హ్యాపీగా ఉంటుంది. అదే ఉద్దేశంతో, అదే సంకల్పంతో నేను ఈ కార్యక్రమం చేశాను. జై శ్రీరామ్.